నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని పెగళ్లపాడు, ఇర్లపాడు, నన్నువారిపల్లి, అల్లంపాడు పంచాయతీల్లో బుధవారం ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు మంగళహారతులు ఇస్తూ ఎమ్మెల్యే మేకపాటికి ఆయా గ్రామాల ప్రచార కార్యక్రమాలకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరులో 10 సంవత్సరాల పాటు నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా వ్యవహరించిన ఆనం రామనారాయణ రెడ్డి గతంలో ఎందుకు హైలెవెల్ కెనాల్ పనులను పూర్తి చేయలేకపోయారని సూటిగా ప్రశ్నిస్తున్నామన్నారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మా తండ్రి మాజీ పార్లమెంట్ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి మెట్ట నియోజకవర్గాలకు సాగునీటిని అందించే లక్ష్యంతో వెలిగొండ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని కోరడం జరిగిందని, తద్వారా ఉదయగిరి నియోజకవర్గానికి సాగునీరు అందుతుందని తెలిపారని అన్నారు. మేనిఫెస్టోలో సైతం పెట్టించారని, సోమశిల ద్వారా మర్రిపాడుకు సాగునీటిని అందించాలని సూచించడంతో హైలెవెల్ ఆలోచన చేశారని, 4 నెలల వ్యవధిలోనే ప్రాజెక్టు పనులు ప్రారంభించారని, అనంతరం ఆయన మరణించడంతో పనులు నిలిచిపోయాయని, మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పనులు వేగం పుంజుకోవడంతో మా సోదరుడు దివంగత మంత్రి రెండవ విడత పనులను కూడా ప్రారంభించారని అన్నారు. హై లెవెల్ కెనాల్ పనుల్లో వేగం తగ్గడానికి కారణం అప్పట్లో సరిగా భూసేకరణ పనులు జరగక, నష్టపరిహారం అందించలేక ఇలాంటివి జరిగాయన్నారు. తాను శాసనసభ్యునిగా గెలుపొందిన అనంతరం 6 నెలల వ్యవధిలోనే భూసేకరణకు సంబంధించిన పనులను జిల్లా కలెక్టర్తో మాట్లాడి ఓ కొలిక్కి తీసుకొచ్చామని, త్వరలోనే భూసేకరణకు సంబంధించి రైతులు కోరిన విధంగా నష్టపరిహారం చెల్లించి పనులు చేపట్టే విధంగా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మాజీ కన్వీనర్ గంగవరపు శ్రీనివాసనాయుడు, మండల convener Subbireddy, JCS convener Mohan Reddy, Pelagallapadu sarpanch Srinivas Yadav, Mannepalli Lakshminarayana, Duddugunta Jayaramireddy, Sheikh Moulali పాల్గొన్నారు.
ఆరోపణలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మన హై లెవెల్ కెనాల్ ఒకటి మొదలు పెట్టారు. సోమశిల హై లెవెల్ కెనాల్ ఈ ప్రాంతానికి నీళ్లు తెచ్చే వ్యవస్థ, దాని గురించి కొంచెం ఇంకా ఎవరో వచ్చి రకరకాలుగా అబద్ధాలు చెప్తా ఉన్నారు. అవన్నీ కొంచెం నిజాలు మీ అందరికీ తెలియపరచాలని ఈరోజు కొంచెం టైం కేటాయించాలి మీరందరూ. అసలు ఈ ప్రాజెక్ట్ ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ముందు దీని మీద ఐడియా వేసి దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకురావాలని చెప్పేసి మన నాన్నగారు రాజమోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలియాలి. అసలు 2008లో అప్పుడు మన వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు రెండోసారి ఎలక్షన్ జరిగే ముందర మేనిఫెస్టో తయారు చేస్తూ ఉంటే ఆ హయాంలో మన నాన్నగారు వచ్చి మేనిఫెస్టోలో తప్పకుండా పెట్టాలి ఈ ప్రాజెక్టు అంటే వెలుగుంట ప్రాజెక్టు, అక్కడి నుంచి నీళ్లు ఉదయగిరి దాకా అందిస్తాయి, మర్రిపాడికైతే మన సోమశిల నుంచి అందించగలుగుతారని చెప్పేసి ఆ రోజు నిర్ణయం తీసుకొని ఆ ప్రాజెక్ట్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అది ప్రారంభం ఆ ప్రాజెక్ట్. కానీ ఒక సంవత్సరంలోనే, సంవత్సరం కూడా కాదు, దాదాపు 4 నెలల్లోనే మన వైఎస్ఆర్ గారు మరణించారు. దాని తర్వాత నాన్నగారు జగన్తో పాటు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత దాదాపు 10 సంవత్సరాలు దాదాపు 10 సంవత్సరాలు ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనం రామనారాయణ గారు ఉన్నారు. మళ్ళీ టీడీపీ హయాంలో ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా కూడా ఇక్కడే ఉన్నారు. అంటే 10 సంవత్సరాలు ఆ ప్రాజెక్టు 3 సంవత్సరాలు పూర్తి చేయాల్సింది 10 సంవత్సరాల్లో కూడా ఎందుకు పూర్తి చేయలేదని చెప్పి మీ అందరినీ అడగాలని, నిలదీయాలని. ఇక్కడికి వచ్చి రకరకాల నేను సృష్టించాను, నేను వైపిస్తాను అంటున్నారు కదా. ఆ 10 సంవత్సరాలు ఏం చేశారు మీరు? ఎందుకు పూర్తి?
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.